రెండవ విడత సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా జోరందుకున్న ఎన్నికల ప్రచారం. రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి సహకారంతో కులాస్పూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని లక్ష్మారెడ్డి స్పష్టం చేశారు. మోపాల్ మండలంలోని కులాస్పూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి సహకారంతో లక్ష్మారెడ్డి ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. గత 30 సంవత్సరాల నుంచి గ్రామాభివృద్ధిలో తన వంతు పాత్ర పోషించాలని, కత్తెర గుర్తుకు ఓటు వేసి సర్పంచ్గా తనను భారీ మెజారిటీతో గెలిపించాలని లక్ష్మారెడ్డి కోరారు. యువకులు, మహిళలు, గ్రామ పెద్దలు, సబ్బండ కులాలు లక్ష్మారెడ్డికి అండగా నిలిచాయి. లక్ష్మారెడ్డి ప్రచారానికి స్వచ్ఛందంగా గ్రామ ప్రజలు ప్రచారంలో పాల్గొని ప్రచారం చేస్తున్నారు. ఈ ఒక్కసారి సర్పంచ్గా తనకు అవకాశం కల్పించాలని, కత్తెర గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ప్రచారంలో ఆయన వెంట మాజీ సర్పంచ్ దిలావర్ హుస్సేన్, రాజిరెడ్డి, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల.
చెప్పే.
అటు చూపించే.
కత్తెర గుర్తుకే.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు. గెలిపిద్దాం, గెలిపిద్దాం.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
లక్ష్మారెడ్డిది కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకేసి లక్ష్మారెడ్డిని గెలిపించాలని మనవి చేస్తుంది. రెండో నంబర్.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. మనదేం గుర్తు? మనదేం గుర్తు?
గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
లక్ష్మారెడ్డి అని నేను కులాస్పూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. నాకు వచ్చింది కత్తెర గుర్తు. గ్రామాభివృద్ధి కొరకు నేను అందరు ప్రజలు సహకరిస్తారని నేను నిలబెట్టడం జరిగింది. నన్ను మంచి విషయాల కొరకు ఆలోచన చేసి మాట్లాడుతున్నాను. ఏ మంచి పనులైనా కానీ నేను చేయగలుగుతాను. ఇప్పటిదాకా నేను ఒక 20-30 సంవత్సరాలు విలేజ్ పెద్ద మనిషిగా పనిచేసినాను. తర్వాత అందరు సహకరిస్తారని, మీ తోడుంటానని నేను లక్ష్మారెడ్డిగా కత్తెర గుర్తు కోటేసి నన్ను అభ్యర్థిగా గెలిపిస్తారని నేను అందరితోని మనవి చేస్తున్నాను. మంచి మంచి పనులు ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి, ఎమ్మెల్యే నిలబెట్టిన క్యాండిడేట్ని కాబట్టి కొన్ని మంచి పనులు చేస్తుంది. అందుకు ఆలోచనతోని పబ్లిక్ అందరూ సహకరించి నాకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నేను అందరితో మనవి చేస్తున్నాను. మనకు ఇందిరమ్మ ఇండ్లు పూర్వం కూడా ఇచ్చింది, ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ అయినాయి. అక్కడ ఏదైనా అవకతవకలు లేకుండా చూసుకొని నేను ఇప్పివ్వగలను. ఇప్పుడు కట్టుకునేటోళ్ళు ఉంటే మరీ ఇప్పుడు రెండో విడతగా చాలా అయింది. ఖచ్చితంగా ఏ అవకతవకలు లేకుండా రెండో విడతను పూర్తిగా కొనసాగిస్తామని మీ అందరితోని మనవి చేస్తున్నాను. మంచి చెడులకు అన్ని దగ్గర మీ దగ్గరలో ఉండి మీ అందుబాటులో ఎల్లవేళలా మీ అందుబాటులో పనిచేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. దయచేసి నన్ను మంచి మెజార్టీతో. రేషన్ కార్డుల విషయం కూడా ఇప్పటిదాకా మనకు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ఉంటే ఏ కార్డు రాలేదు. ఇప్పుడు మనకు వచ్చిన 2 సంవత్సరాలలోనే రేషన్ కార్డు పూర్తిగా అమల్లోకి వచ్చింది. అందరికీ లేని వారిని అందరినీ సంపూర్ణంగా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఏదైనా ఇందిరమ్మ ఇండ్లు కానీ, తర్వాత ఈ పెన్షన్ కానీ, కరెంటు 200 యూనిట్ల కరెంటు కానీ ఫ్రీగా, మరియు తర్వాత సీసీ రోడ్లు కానీ ఏదైనా కానీ మేము దగ్గరుండి పని చేపిస్తాము. ఎటువంటి అవకతవకలు లేకుండా పని చేపిస్తామని అందరితోని మనవి చేస్తున్నాను.